ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? బాబా గారి దయ వలన అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, దండం పెట్టి చెప్తున్నా తల్లి, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి ఈ దరిద్రమే కారణం. సమయం లేదమ్మా, రహస్యంగా ఈ చీటీని తాకు తల్లి. నీ సాయి మాటను లెక్క పెట్టుకో, ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు. నేనేం చేసినా నీ మంచికే అనే నమ్మకమైతే నీకుంది కదా. ఆ నమ్మకమే గనుక నీకుంటే నా మాటను పూర్తిగా విను బిడ్డా. కోట్లలో బాబా భక్తులు ఉన్నారు, కానీ ఈ వీడియో నీకంట మాత్రమే పడింది అంటే అర్థం చేసుకో, ఇది నీకు తప్పక అవసరమని, నువ్వు తప్పక విని తీరాలి అని. అలా అని చెప్పేసి నీ బాబా నీకోసం తీసుకొచ్చిన సందేశం ఇదైతే జాగ్రత్తగా విను బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఒక రహస్యమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు చాలామంది అడుగుతున్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ మధ్య నా స్నేహితురాలు కూడా తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని మన వీడియోలో గురూజీ గురించి తెలుసుకుని గురూజీ నెంబర్కి ఒక్కసారి కాల్ చేశారండి. తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోగొట్టుకుని తన ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇప్పుడు మీకు ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉండనివ్వండి, నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. 100కి 1000% రిజల్ట్ అయితే మీకు లభిస్తుంది. బిడ్డ, ఈరోజు నేను చెప్పబోయేది అయితే జాగ్రత్తగా వినమ్మా. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నువ్వు దక్కించుకోవాలి అని అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు కావాలని ఆశపడి ఆరాటపడుతున్నావో, అది వస్తువు అయినా, మనిషి అయినా, ఆస్తులు అయినా కానివ్వు, అది నీకు అతి తొందరలోనే దొరకబోతోంది బిడ్డ. అతి తొందరలోనే నీ చెంతకి చేరబోతోంది, నీ దగ్గరకు రాబోతోంది తల్లి. కానీ నువ్వు మాత్రం నేను చెప్పింది చెప్పినట్టుగా చేశావు అంటే నీ కోరిక అన్నది తీరిపోతుంది తల్లి అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే, మనకు బాగా కావాల్సిన వారు మనల్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఉంటారు. కొన్నిసార్లు గొడవలు అవుతూ ఉంటాయి. ఇద్దరికీ కూడా మాటకు మాట పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకరికి ఒకరు దూరంగా కూడా ఉండాల్సి వస్తుంది, ఉంటారు కూడా. అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. ఒక్కొక్కసారి ఇలా ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోకుండా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటారు. వీటి వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా దానివల్ల తలనొప్పులు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ కొన్ని బంధాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయండి. ఈ బంధాలను నిలబెట్టుకోవాలి అని ప్రతి ఒక్కరూ కూడా తాపత్రపడుతూనే ఉంటారు కదా. మరి బంధంలో ఉన్న ఆ గొప్పతనమే అదేనేమో మరి, ఒకరిని ఒకరు విడిచి ఉండలేకపోవటం, ఎవరో ఒకరు దూరం అయినప్పుడు వాళ్ళని మళ్ళీ నా దగ్గరికి చేర్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. అలాంటి ప్రయత్నాల్లోనే ఈ ప్రయత్నం కూడా ఒకటే. ఒక పరస్త్రీతో కానీ పరాయి పురుషుడితో కానీ సంబంధం పెట్టుకోవటం, లేదా ఒకరంటే ఒకరికి గౌరవం, నమ్మకం, ప్రేమ లేకపోవటం కారణం ఉంటుంది. మళ్ళీ వీళ్ళు చెప్పే సాకులేంటో తెలుసా? మాకు ప్రేమ సరిపోవటం లేదు, ప్రేమ లోపించిందని సాకులు వెతుక్కోవటం, మేము అందుకే వేరే వాళ్ళని ఇష్టపడుతున్నాం అని ఎవరికి వారు సర్ది చెప్పుకోవటం, ఇద్దరి మధ్య అన్యోన్యమైన సంబంధం అన్నది లేకుండా పోవటం, దీనివల్ల ఇంట్లో తరచూ గొడవలు జరగటం, వీటి వల్ల మనశ్శాంతి లేకుండా పోవటం, వీరి మధ్య పిల్లలు బిక్కు బిక్కుమంటూ గడిపేస్తుంటారంటే నిజంగా ఆ పిల్లల్ని చూస్తే కడుపు తరుక్కుపోతుంది నిజంగా. ఇప్పట్లో ఇవన్నీ కూడా సర్వసాధారణమైపోయాయండి. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒక సమస్య అన్నది మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తూనే ఉంది, పట్టి పీడిస్తూనే ఉంది. మరి ఈ సమస్యలన్నింటినీ గట్టెక్కటానికి ఒక మంచి మార్గాన్ని అయితే ఈరోజు నేను మీకు చెప్పబోతున్నానండి, మీతో షేర్ చేసుకోబోతున్నా. తల్లి, ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు నష్టాలు చాలు. ఇకనైనా కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇకపై అంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీ జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్లుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకున్నట్లయితే గనక, నేను చెప్పింది చెప్పినట్లు గనక నువ్వైతే చేశావు అంటే, నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్లుగా వింటారు. అంతేకాకుండా ఇంట్లో గొడవలనేవి లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం నీ చుట్టూ ఏర్పడుతుంది బిడ్డ. ఇక్కడ ఒక చీటీని తాకు తల్లి. ఆ చీటీని తీసుకో. అంటే ఒక తెల్లటి పేపర్ని తీసుకుని నాలుగు వైపులా సమానంగా ఉండేటట్టు దాన్ని కత్తిరించుకో. ఇలా చేసుకున్న ఆ కాగితం మీద ఇప్పుడు 555 అంటే 3 ఐదులు, అంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే 555 అన్నమాట. ఈ నెంబర్ని దగ్గర దగ్గరగా రాయండి. బ్లాక్ కలర్ పెన్నుతో మాత్రం అస్సలు వాడవద్దు. కుదిరితే గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వాడండి. ఎందుకంటే 555 అనే నెంబర్ ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాన్ని తీర్చే ఒక గొప్ప శక్తి అయితే ఉందన్నమాట. ఈ 555 నెంబర్ అంటే ఇది దేవతలకు సంబంధించినటువంటి నెంబర్ అన్నమాట. అంటే మీరు వినే ఉంటారన్న, అంటే సాయం సంధ్య వేళ అలాంటి సమయాల్లో దేవతలు తిరుగుతూ ఉంటారని వారికి సంబంధించిన నెంబర్ ఇది. సాయం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి మంచిగా మాట్లాడాలి, మంచి జరగాలి, ఇలా మాత్రమే కోరుకోవాలి. నేను ఆనందంగా ఉండాలి, జీవితంలో ఎంతో ఎదగాలి, నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి, మా భవిష్యత్తు బాగుండాలి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఇలా ఎప్పుడూ కోరుకోవాలి. సాయం సంధ్య వేళలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి. అంతేకాని కాదు, కూడదు, జరగదు అనటం కానీ, లేదా ఎదుటి వాళ్లకు శాపనార్థాలు పెట్టడం కానీ ఇలా అస్సలు చెయ్యకండి. పైన తదాస్తు దేవతలు అనేవాళ్ళు తిరుగుతూ ఉంటారు గనుక తదాస్తు అన్నారంటే అది నిజమైపోతుంది అని పెద్దవాళ్ళు మనకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదా. అలా ఆ సమయంలో మనం చాలా సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం ఇలా అనుకుంటే గనుక తదాస్తు దేవతలు తదాస్తు అని దీవించి వెళ్తారు అన్నట్టు. మనకు తెలియకుండా కొన్ని సమయాలలో దేవతలు అనేవారు తిరుగుతూ ఉంటారు. ఆ యొక్క దేవతల దగ్గరికి మన సంకల్పాలను చేర్చే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్స్కి ఉంటుంది. మన ఛానల్లో కూడా కామెంట్ బాక్స్లో చాలామంది అడుగుతూ ఉంటారండి, బాబా నా భర్త నా దగ్గరికి తిరిగి రావాలి, నా భార్య నాకు తిరిగి రావాలి, లేదా ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయి అయినా తిరిగి నా దగ్గరకు రావాలి, నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, నా భర్త చెడు వ్యసనాలకి గురి అవుతున్నారు, నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను అర్థం చేసుకోవటం లేదు, చాలా కాలంగా నేను పుట్టింట్లోనే ఉన్నాను, నా భర్త వచ్చి నన్ను తన దగ్గరకు తీసుకువెళ్ళాలి, నా భర్తలో మార్పు రావాలి, నా పిల్లలను నన్ను బాగా చూసుకునేలా చెయ్యి బాబా అంటూ ప్రతిరోజు కూడా ఎంతోమంది కామెంట్స్ పెడుతూనే ఉంటారండి. ఇలా మన ఛానల్లో కామెంట్స్ రూపంలో బాబాను కోరుకుంటూనే ఉంటారండి ప్రతిరోజు కూడా చాలామంది. నిజంగా వారందరి బాధ చూస్తుంటే, ఆ కామెంట్స్ చదువుతుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నిజంగా వీరి కష్టాలు బాధలన్నీ తీర్చు బాబా అంటూ నేను కోరుకున్న సందర్భాలు కూడా ప్రతిరోజు ఉంటాయి. అయితే నేను ప్రతిరోజు కూడా ఛానల్లో మీరు పెట్టే ప్రతి కామెంటు చూస్తానండి, ప్రతి ఒక్కటి చదువుతానండి. చదివి మీ కామెంట్కి లైక్ ఇచ్చేటప్పుడు ప్రతి కామెంట్ దగ్గర కూడా మనసులో మీ కోరికను నేను బాబాకు చేరుస్తానండి. నిజంగా బాబా కాపాడు తండ్రి, వీరు చాలా బాధల్లో ఉన్నారు, తన కోరిక ఏదైతే ఉందో దాన్ని తీర్చు, తన సమస్య ఏదైతే ఉందో దాని నుంచి వాళ్లను బయటకు పడవేయి, తన ఆరోగ్యం గురించి అడుగుతున్నారు బాబా, ఆరోగ్యం ప్రసాదించు, జాబ్ కోసం వెతుకుతున్నారు తండ్రి, జాబు వచ్చేలా వాళ్ళని ఆశీర్వదించు. ఇలా మీ కోరికలు ఏవైతే మీరు కామెంట్ రూపంలో పెడతారో వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటి నేను చదువుకొని బాబా పాదాల వద్ద ఉంచుతానండి. మీ కోరిక అనేది ప్రతిరోజు కూడా ఇలానే చేస్తుంటాను. ఇక కొంతమంది ఏ కోరిక చెప్పకుండా ఓం సాయిరామ్ అని మాత్రమే కామెంట్ పెడుతుంటారు. అలాంటి వాళ్ళని చల్లగా చూడు బాబా వీళ్ళని అని మాత్రమే కోరుకుంటూ ఉంటాను. నిజానికి నా వీడియోస్ చూసి నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీకు నా ఈ చిన్న ఒక ఉడతా భక్తి ప్రయత్నం అంతే, అంతకుమించి ఇంకేం కాదు. నిజానికి అలా చెప్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ చెప్తుంటే నాకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. నిజంగా వీళ్ళందరినీ ఎందుకు బాబా ఇలా వదిలేసావు, అందరినీ కాపాడు తండ్రిని ప్రతిరోజు కూడా నేను కోరుకుంటూనే ఉంటాను. మరి బాబా గారు మీ కోరికలను నా ద్వారా తెలుసుకుని మీకోసమేనేమో మరి తన బిడ్డల కోసం నా ద్వారా ఈ సందేశాన్ని అయితే ఈరోజు ఇప్పిస్తున్నారండి. అంటే నా బిడ్డలు చాలా కష్టాల్లో ఉన్నారు, కొంతమంది అయినా వాటి నుండి బయటపడని అనేసి ఈ సందేశాన్ని నా ద్వారా అయితే అందిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరి ఎవరైనా సరే బంధంలో అంటే తనకిష్టమైన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా సరే తన బంధంలో అంటే తనకిష్టమైన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారు తనతో సంతోషంగా ఉండాలి, ఒకరికొకరు తోడుగా బతకాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. కానీ మన జీవితం చాలా చిన్నదండి.
బతికినంత కాలం గొడవలు కొట్లాట్లతోనే గడిపేస్తే గడిచే కొద్దీ జీవితం, రోజులు గడిచే కొద్దీ జీవితకాలం అన్నది కూడా ముగిసిపోతుంది కదా. మరి మనం బతుకున్నంతకాలం అలా గొడవలతోనూ కొట్లాట్లతోనూ గడిపేస్తూ ఉంటే జీవితానికి అర్థం ఏముంటుంది? కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ఉన్న ఈ జీవితం సంతోషంగా గడపటానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ కూడా తనకిష్టమైన వాళ్లతో అనుకూలంగా గడపాలి అనేసి అందరికీ అయితే ఉంటుంది. కొన్ని పరిస్థితుల వల్ల గొడవలు పడాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వాటి నుండి బయటపడటానికి బాబాగారైతే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొని వచ్చారండి. ఇందాక చెప్పినట్టుగా తెల్ల కాగితం మీద ఈ 555 నెంబర్ని రాశాక మీ బంధం పేరు అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి పేరులోని మొదటి లెటర్ ఈ 555 రాశాక పక్కన రాయాలి. అంటే మీ బంధం పేరు రాజు అనుకుంటే ఆ పేరులోని మొదటి లెటర్ are, లేదా స్వాతి అనుకుంటే ఆ పేరులోని ఫస్ట్ లెటర్ ఎస్. ఇలా ఈ 555 పక్కన ఆ పేరులోని ఫస్ట్ లెటర్ అయితే రాయాలి. ఇలా మీరు పేపర్ మీద రాసేటప్పుడు నా బంధం నా మాట వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, తిరిగి నా దగ్గరికి రావాలి, ఇలా మీ బంధానికి సంబంధించింది, ఆరోగ్యానికి సంబంధించిందైనా, జాబుకు సంబంధించిందైనా, డబ్బుకు సంబంధించిందైనా, కష్టాలు తీరిపోవాలి అని అయినా సరే మీ కోరికలు ఏవి ఉంటే వాటిని సంకల్పించుకుని రాయాలన్నమాట. వీటిని చక్కగా స్నానం చేశాక మాత్రమే ఇలా రాయాలి. పీరియడ్ టైంలో అస్సలు చెయ్యకూడదు. ఇలా చేశాక ఏం చేస్తారు అంటే ఒక స్పూను పసుపుని గోమూత్రం కలిపి పేస్టులా చెయ్యండి. ఇక్కడ గోమూత్రమే ఎందుకు వాడాలి అంటే గోమూత్రం చాలా శక్తివంతమైనదండి. సకల దేవతలు కూడా గోవులోనే ఉంటారు కాబట్టి గోమూత్రానికి అద్భుతమైన శక్తి ఉంటుందన్నమాట. ఇక అలా గోమూత్రంతో ఆ పసుపుని ఒక పేస్టులా తయారు చేసి ఇక్కడ పేపర్ మీద 555 అని రాసి పేరులోని ఫస్ట్ లెటర్ని రాశారు కదా, దాని మీద దిద్దండి వేలుతోటి. అంటే మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్ పలక మీద మనకు అక్షరాలు రాసి దిద్దమని చెప్పి ఇచ్చేవాళ్ళు గుర్తుందా? అలా మీరు పేపర్ మీద ఏదైతే ఈ 555 రాశారో దాని మీద వేలుకి ఈ పసుపు పేస్టుని తీసుకుని ఆ నెంబర్ పైన రాయాలి. అలా చేశాక ఇక పూజా రూమ్లో మీ ఇష్టదైవానికి లేదా బాబా ముందు పెట్టేసి మీ కోరికలన్నీ తీరాలి, మీ బంధం మీతో బాగా ఉండాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, గొడవ పడకూడదు, ఇద్దరు కలిసి జీవితాంతం అన్యోన్యంగా ఉండాలి, ఒకవేళ దూరం అయిపోయింటే దగ్గరికి రావాలి, ఆరోగ్యం బాగా లేకపోతే ఆరోగ్యం బాగుండాలి, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది జరగాలి అని దేవుడి దగ్గర కోరుకొని ఆ పేపర్ని అక్కడ ఆ రోజు అలా వదిలేసేయండి. ఇక మరుసటి రోజు దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు అంటే, ఇక దాన్ని తీసుకెళ్ళి మరుసటి రోజు సింక్ దగ్గర కాల్చేసేయండి ఈ పేపర్ని. అంటే కాల్చేశాక ఆ బూడిద అన్నది ఎక్కడ కింద పడకుండా దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగేసేయండి. అంటే ఎవరు తొక్కకూడదు, చూడకూడదు అన్నట్టు. ఇలా కనుక చేశారు అంటే మీ బంధం అతి త్వరలోనే మీ దగ్గరికి చేరుకుంటుంది. మీకున్న సకల దరిద్రం కూడా ఇలా మనం పేపర్ని ఎలా అయితే కాల్చామో అలా మీ దరిద్రం అంతా కాలిపోయి కరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకొని మీకు ఎవరైతే దూరం అయ్యారో లేదా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మన వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ, మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి మరెన్నో సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.